తెలంగాణ వ్యాప్తంగా రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో సుమారు నూట పది గ్రామాలు ముంపుకు గురయ్యాయి. భారీ వరదలతో కొండ ప్రాంతాల్లో ప్రజలు చిక్కుకున్నారు. ప్రకాష్ నగర్ గుట్టపై తొమ్మిది మంది, అజ్మీరా తండ గుట్టపైన అరవై ఎనిమిది మంది, బిల్డింగ్లపై నలభై రెండు మంది చిక్కుకున్నారు. తెలంగాణలో భారీ వర్షాలు తాజా పరిస్థితిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టికి బండి సంజయ్ తీసుకువెళ్లారు. తెలంగాణలో ప్రాణ నష్టం లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని ఎన్డీఆర్ఎఫ్ ను షా ఆదేశించారు. చెన్నై, వైజాగ్, అస్సాం నుంచి మూడు చొప్పున మొత్తం తొమ్మిది ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తెలంగాణకు షా పంపారు. తెలంగాణకు వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో బండి సంజయ్ మాట్లాడారు. రాష్ట్ర అధికారులతో సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలు చేపట్టాలని ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు బండి సూచించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.